పెదవాల్తేరులో వెలసి ఉన్న శ్రీ కరకచెట్టు పోలమాంబ అమ్మవారికి ఆషాఢసారి సమర్పణ ఘనంగా జరిగింది. పెదవాల్తేరులోని పెద్దింటి చదును పట్టు నుంచి పెద్ద ఎత్తున మహిళలు ఊరేగింపుగా ఆలయానికి చేరుకుని అమ్మవారికి సారిని సమర్పించారు. కోలాటాలు, భజనలు, సన్నాయి వాయిద్యాలతో ఊరేగింపు కోలాహలంగా సాగింది. భక్తులకు ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాస ఆచార్యులు, పెద్దింటి చక్రవర్తి ఆచార్యులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. కార్యక్రమంలో ఆలయ ఈవో గాయత్రి, టీడీపీ నాయకులు బైరెడ్డి పోతన్రెడ్డి, గ్రామ సేవా సంఘం అధ్యక్షులు బి తవిటిరెడ్డి, మధ్య శ్రీనివాసరెడ్డి, మరడ వెంకట శ్రీనివాసరెడ్డి, కంబాపు శివారెడ్డి, బైరెడ్డి గోవిందరెడ్డి, చిన్నపిల్లి రామిరెడ్డి, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కె గాయత్రి. నేను శ్రీ కరకచెట్టు పోలమాంబ అమ్మవారి దేవస్థానానికి కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. ఈ సంవత్సరం ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారికి సారే కార్యక్రమం 18/7/2025న శుక్రవారం నాడు ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మవారు 14 గ్రామాలకి గ్రామ దేవత కావడంతో 14 గ్రామాల నుంచి ఆడవారు అమ్మవారికి సారెను తీసుకొస్తారు. ప్రత్యేకంగా ఈ రోజున చుట్టుపక్కల గ్రామాలైన చిన్నవాల్తేరు, శివాజీపాలెం, ఆదర్శ నగర్, పెదవాల్తేరు నుంచి అమ్మవారికి కాలినడకన ఆడవారు సారి తీసుకురావడం జరుగుతుందండి. పెద్దవాల్తేరు వారు, పెద్ద జాలర్పేట వాళ్ళు అమ్మవారి మధ్యవారి పెద్దింటి దగ్గర నుంచి తీసుకొస్తున్నారు. మరియు చిన్నవాల్తేరు వాళ్ళు కనకమ్మ గుడి నుంచి, మరియు శివాజీపాలెం వారు చిన్నపోలమ్మ గుడి నుంచి, అలాగే ఆదర్శ నగర్ వాళ్ళు ఆదర్శ నగర్ జంక్షన్ నుంచి అమ్మవారికి సారెలు తీసుకురావడం జరుగుతుందండి. అమ్మవారి సారి సమర్పించిన అనంతరం భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు అందించడం జరుగుతుంది.
14 గ్రామాల ఇలవేలిపోయినటువంటి అమ్మలగన్నమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ శ్రీ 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 కరకచెట్టు పోలమాంబ అమ్మవారి ఆషాఢ సారి అంటే పుట్టినింటి నుండి అత్తవారింటికి, అంటే ఈ గుడి వద్దకు, అంటే మాది పుట్టినిల్లు పెదవాళ్ళ తరపున మత్స్యకారులు దొరికి పెదవాళ్ళ తరపు మధ్యవారు సదునుపట్టు నుంచి బ్రహ్మాండమైనటువంటి మేళతాళాలతో, చెక్క భజనలతో, తప్పుడుగులతో, మరి అది కాకుండా అమ్మవారికి ఇష్టమైనటువంటి పళ్ళు, పలహారాలు, స్వీట్లు, కొబ్బరి బొండాలు, అనేక రకములైనటువంటి పిండి వంటలతోనే పెదవాళ్ళ నుంచి కొంత వందల మంది సారి రూపంలోనే అమ్మవారి గుడికి రావడం జరిగింది. ఏదైతే అమ్మవారు కోరిన కోరికలు తీర్చినటువంటి కల్పవల్లి గ్రామ ఎలవేలిపోయినటువంటి తల్లి ఏప్రిల్ నెలలోని పండుగ ఘనంగా జరిగింది. లక్షలాది మంది భక్తులు కూడా పాల్గొనడం జరిగింది. అమ్మవారికి ఇష్టమైనటువంటి పిండి వంటలతోనే అమ్మవారి కోరిన కోరికలు తీర్చే తల్లిగా ఈ 14 గ్రామాల ఇలవేల్పుగా మరి అమ్మవారి అక్క, ఎందుకంటే 99 మంది అక్కచెల్లు ఉంటే వీళ్ళందరికీ పెద్దది. అంటే పోలమాంబ కానీ, సత్తమ్మ తల్లి, సుత్తమ్మ తల్లి, నేస్తాలమ్మ తల్లి, రవణముత్యాలమ్మ తల్లి, ఘాటీలమ్మ తల్లి, వీళ్ళందరూ శిష్ట సవగా పోలమాంబ తల్లి కరక చెట్టు ఇక్కడే ఉంది, ఆ తల్లి పేరు. కాబట్టి ఏదైతే అమ్మవారికి వారి భక్తి శ్రద్ధలతో పూజను ఆచరించడం మహిళా సోదరులు చేశారో వారి కుటుంబాలు చల్లగా ఉండాలని, ఆ తల్లి దీవెనలు వారి మీద ఉండాలని, సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతోగాలని మీ ద్వారా నేను కోరుకుంటా ఉన్నాను.
శ్రీ గురుభ్యో నమః. విశాఖపట్నం కరకచెట్టు పోలమాంబ దేవాలయంలో ఏం చేస్తున్నటువంటి శ్రీ శ్రీ కరకచెట్టు పోలమాంబ అమ్మవారి యొక్క ఆలయ ప్రధాన అర్చకుడు నేను. నా పేరు పెద్దింటి శ్రీనివాస చక్రవర్తి. ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో ఈ రోజుని ఆషాఢ మాసం మూడవ వారం శుక్రవారం నాడు అమ్మవారికి 14 గ్రామాల నుండి కూడా భక్తులందరూ కూడా మనం మన పిల్లలకి కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అత్తవారింటికి ఆషాఢ మాసంలో అమ్మగారింటికి ఎలా తీసుకెళ్లి మళ్ళీ సారి ఇచ్చి శ్రావణ మాసంలో పంపుతామో అలాగా ఈ ఆషాఢ మాసం తొలి ఏకాదశి మొదలుకొని ఈ ఆషాఢ మాసంలో 14 గ్రామాల భక్తులందరూ కూడా ఈ రోజుని రకరకాల అమ్మవారికి చలివిడి, వడపప్పు, పానకం, స్వీట్స్ అన్ని పట్టు చీరలు, గాజులు, పసుపు కుంకుమ అన్ని కూడా తీసుకుని వచ్చి అమ్మవారికి ఆషాఢ సందర్భంగా ఆషాఢ సారే అనే కార్యక్రమం మహావైభవంగా జరుగుతుంటుంది. ఈ రోజుని ఉదయం ప్రత్యేకంగా భక్తులందరి చేత కూడా పంచామృతాభిషేకం, అనంతరం అమ్మవారికి పసుపు రాసి, అనంతరం అమ్మవారికి అలంకారం చేసిన పిమ్మట అందరికీ కూడా భక్తులందరికీ కూడా ఈ యొక్క మహా నివేదన చేసి ఈ యొక్క రకరకాల ప్రసాదాలు నివేదన చేసిన పిమ్మట అమ్మవారి అర్చన అనంతరం భక్తులందరికీ హారతి ఇచ్చి ఈ రోజుని ఈ 14 గ్రామాలకు వచ్చిన భక్తులందరికీ కూడా ఈ అమ్మవారి దర్శనం జరుగుతుంది. అమ్మవారికి ఈ దర్శించుకుని ఆ తెచ్చిన సారి అంతా కూడా అమ్మవారికి చూపించి వాళ్ళందరూ కూడా పక్కన ఉన్న ఉపాలయాలు 7 అమ్మవార్లు కూడా దర్శనం చేసుకుని అమ్మవారు మనం ఉదయం ఏవైతే ప్రసాదాలు చేసేమో ఆ అమ్మవారికి నివేదన పెట్టామో అవన్నీ కూడా భక్తులందరికీ కూడా పంచిపెట్టడం జరుగుతుంది. వారు ఆనందంగా ఈ రోజుని అమ్మవారిని దర్శించుకుని ఆయురారోగ్యాలతో, ఆనందంతో, ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని చెప్పేసి ఈ యొక్క 14 గ్రామాల యొక్క ప్రజలందరూ కూడా మనోభావన. అలాగే పెదవాల్తేరు ఈ అంతా కూడా గ్రామ సేవా సంఘం పెద్దింటి వారి యొక్క ఆధ్వర్యంలో ఇది ప్రతి సంవత్సరం కూడా జరిపించడం జరుగుతుంది. అలాగే ఉదయం పెద్దింటికి వెళ్ళి అక్కడ అర్చన, అక్కడ అమ్మవారికి పట్టు చీరలు, పువ్వులు, గాజులు అన్ని కూడా సమర్పించి మా దేవాలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు అయినటువంటి గాయత్రి గారు ద్వారా మేమందరం కూడా వెళ్ళి ముందు పెద్దింటి దగ్గర రూపం చేసి అమ్మవారికి అర్చన చేసిన తర్వాత ఊరేగింపుగా ఈ రోజుని ఎలాగా వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. జై పోలమాంబ, జై జై పోలమాంబ.
శ్రీ శ్రీ కరకచెట్టు పోలమాంబ అమ్మవారు ఆషాఢ మాస సారి అనేది ఈ రోజు ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. అలాగే ఈ మన ఈ పోలమాంబ ఈవో గారు, గాయత్రి దేవి గారు, అలాగే గ్రామ పెదవాల్తేరు పెద్దలు సహకారంతో, అలాగే మన గ్రామ పెదవాల్తేరు మధ్యవారి వీధి పెద్దిల దగ్గర నుంచి ఈ యొక్క కార్యక్రమం మొదలుపెట్టి, అలాగే ఆ దేవస్థానం వాళ్ళ ప్రసాదాలు కూడా విస్తరణ కూడా చాలా చక్కగా చేశారండి. వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
దుర్గమ్మ నీకు జై జైలు, అమ్మ జై జైలు, నిన్ను నమ్మి ఉంటే వేగ నన్నేలు.
చల్లని మా తల్లి అమ్మోరు, ఆ తల్లి చలవేనమ్మ మా ఊరు. చల్లని మా తల్లి అమ్మోరు, ఆ తల్లి చలవేనమ్మ మా ఊరు. గోదారి పారేది గుడిగంట గొంతెత్తి పాడేది, గోదారి పారేది గుడిగంట గొంతెత్తి పాడేది, ధాన్యం పండేది, ఓ, ధర్మం బతికేది, ముత్తైదు బొట్టల్లే ముద్దొచ్చే సూర్యుడు పొద్దున్నే పొడిచేది ఆ దేవి దయవల్లే. చల్లని మా తల్లి అమ్మోరు, ఆ తల్లి చలవేనమ్మ మా ఊరు. చల్లని మా తల్లి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింత మందికి ఈ వీడియో షేర్ చేయాలని మనవి.